హాయ్ అండి, ఈరోజు పాలకూర ఎగ్ ఫ్రై చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకి సైడ్ డిష్ లాగా కూడా బాగుంటుందండి. ముందుగా తయారీ విధం, స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర కొంచెం వేసుకోవాలి. జీలకర్ర చిటపట అన్న తర్వాత 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత 4-5 చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా కొంచెం కలిపిన తర్వాత దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువ వేసుకోవాలి, పాలకూరలో ఉంటుందండి, కొంచెం తక్కువ వేసుకోవాలి. తర్వాత అర స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసుకొని 2 నిమిషాలు ఉల్లిపాయలు వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు మరీ దోరగా వేగన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పాలకూర మొత్తం వేసి 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పాలకూర అంతా దగ్గరికి అయ్యి కొంచెం వాటర్ వస్తుంది. ఈ వాటర్తోనే పాలకూర మొత్తము ఉడుకుతుంది. ఇలా వాటర్ వచ్చిన తర్వాత పాలకూర మొత్తము ఒక 5 నిమిషాలు ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత బాగా వాటర్ అంతా ఇంకిపోతాయి. ఇలా ఇంకిపోయిన తర్వాత మనము ఇప్పుడు బాగా ఫ్రై చేయాలి. వాటర్ ఉండకుండా చూసుకొని 4 గుడ్లు వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసాక ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పొడి పొడిగా అయ్యే వరకు, గుడ్డు మొత్తం బాగా వేగే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా అయిన తర్వాత 2 నిమిషాలు బాగా కలుపుకొని ఇప్పుడు తగినంత కారం కూడా వేసుకోవాలి. కారానికి సరిపడా కారం, ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలి. ఇలా కారం కూడా వేసుకొని బాగా 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కారం అంతా బాగా పట్టే వరకు కలుపుకొని చివరిలో ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే పాలకూర ఎగ్ ఫ్రై రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.